Hi friends, Nenu Mee chicken shop Reddy. Friends, ఈరోజు రాహుల్కి 1 కేజీ చికెన్ ఇస్తున్నాను. ఎలా కట్ చేస్తున్నాను చూడండి, మీకు ఆయన ఫేస్ కూడా చూపిస్తాను. రాహుల్, కేజీ చాలు కదా?
యా, చాలు.
ఏ పీసులు కావాలి? 2 లెగ్గులు కావాలా?
ఒక 2 లెగ్స్ ఉంచు.
2 లెగ్సా? రాహుల్ రెండు లెగ్స్ అడిగాడు. మొత్తమైన కోడి చూడనా? ఆన్లైనా అనేది? ఆన్లైనే కదా?
పేమెంట్.
క్యాషా?
రెండు ఎనీథింగ్ వర్క్స్. ఆన్లైన్.
ఎనీవన్?
Online.
Okay okay. ఇదో కోడి మొత్తం 335 అయింది, 320 ఇచ్చే.
ఓకే.
ఓకేనా? నీకు 15 రూపీస్. సైజ్ ఏ సైజ్ కొట్టాలి రాహుల్?
మీడియం కొట్టే.
మీడియమా? క్లాస్ కటింగా, మాస్ కటింగ్?
మాస్.
క్లాస్ అంటే ఇలా వేస్టేజ్ ఏమైనా ఉంటే తీసేస్తా. క్లాస్ అయినా మాసా?
మీకు ఏది ఇష్టం?
Rupees 320 received on PhonePe.
నేను ఎప్పుడు నీట్గా తినాలని కోరుకుంటాను అందరు.
క్లాస్ చేసేది.
చాలా మంది ఏంటంటే పీసులు పోతే బాధపడుతున్నారు. నమస్తే గోపాల్ రెడ్డినా?
కేజీ కొట్టు.
కేజీ ఏందన్నా సంగతులు?
చెప్పాలి.
అయిపోయినాయి పనులన్నీ?
ఏం కాలేదు.
కార్లు గీర్లు అన్నీ తుడిచేసినావా?
తుడవలేదు ఇంకా.
ఏదన్నా 4 గంటలకు ఎప్పుడో లేచి ఆల్రెడీ తుడుచుని మొదలు పెడతారు కదా, అంటే నువ్వు లేట్గా లేస్తావా?
కొంతమంది తీసుకుంటూ ఉంటే ఆ షాప్ ఈ షాప్ పట్టుకెళ్తే అంతే ఉండదు.
ఆహా, ఓకే రైట్. మళ్ళీ కార్యక్రమాలు ఉన్నాయన్నమాట. ఎనర్జీ అంటే మందేనా, పనిచేసేవారికి. పైసా గురించి ఆలోచన ఇవి లేవద్దు అనవసరం, కానీ మనం శరీరం హుషారుగా ఉంటుంది. ఎంత వస్తుంది ఏంది ఈ ఆలోచనే ఉండదు మనకి. ఉదయం లేస్తే ఈ పని టకటక అయిపోగొట్టుకోవాలి. మాస్ పని శరీరంతో పని కదా, హుషారుగా ఉంటుంది శరీరం. రావు ఇదో చాలు కదా? చెప్పనా గోపాల్ రెడ్డి అన్న, ఏంటి సంగతులు?
చెప్పు. కేజీ కొట్టు ముందు.
కేజీయా?
పోయాను.
అన్నా?
కోసే ఉందా పోయా?
ఇదో కోడి కోసిన అంటారు కదా అమ్మగారు, వేడి వేడిగా కావాలని.
ఏందన్నా ఏం కదా, నడవదు. నడిచేంత వరకు నడుస్తుంది. అనగానే నువ్వు కోసి అయితే
ఊరు వెళ్ళావన్నా ఈ మధ్య?
వెళ్ళలేదు.
పంపించిన స్కూల్కి పిల్లల్ని?
అది పంపించే ఇప్పుడు వస్తున్నా.
ఏడన్నా ఏ స్కూల్?
జవహర్.
జవహర్. బండి మీద పోయి దించేసి వస్తావా, లేకపోతే మళ్ళీ సైకిల్ అంటావా?
బండి.
అది.
కొనుక్కున్నావు బండి?
కొనుక్కోలే, ఒకటి చెప్పు.
చూసుకో ఒకటి సెకండ్ హ్యాండ్ ఉంటే ఏదైనా వెహికల్ చెప్పనా?
చెప్పు.
20,000 30,000 ఏదైనా ఉంటే అమ్మకానికి వస్తాయి, చెప్తాను నీకు.
అదే చూసుకో చెప్పు.
రాహుల్, ఏం చదువుతున్నావు?
ఇంజనీరింగ్.
ఇంజనీరింగా? అంటే హాస్టల్నా లేకపోతే హాస్టల్నా?
Hostel hostel.
ఎక్కడ?
మణిపాల్ అని, కర్ణాటక.
మణిపాలా?
మణిపాల్.
Right correct. ఇంకా మీకు ఒక 5 డేసా 6 డేసా ఉంది?
1 month, 1 month.
1 month ఉందా? 3 మంత్సా మీకు హాలిడేస్ వచ్చింది?
ఆల్మోస్ట్ 2 months అనుకోండి.
2 మంత్స్ వచ్చింది.
2 మంత్స్.
అంటే మా పిల్లలు, మా చెల్లెలి పిల్లలు కూడా అలానే ఉన్నారు.
అవును.
వాళ్ళు వచ్చి కూడా 2 మంత్స్ అయింది. ఓకే, కొట్టేశారా? ఆన్లైన్ కొంచెం కొట్టేసాను. Thank you, thank you. ఇదో హాయ్ చెప్పు. ఓకే, కర్ణాటకలో చదువుకుంటున్నాడట. మణిపాలనా?
మణిపాల్.
ఇంజనీరింగ్ అయిపోయిందా?
లేదు, సెకండ్ ఇయర్ అయ్యింది, థర్డ్ ఇయర్కి వస్తుంది.
సెకండ్ ఇయరా? ఎన్ని సంవత్సరాలు?
4 years engineering.
4 years? Okay, all the best.
సరే, thank you.
Bye. ఏదో మా గోపాల్ రెడ్డి అని. ఓకే, చూశారు కదా, అంటే కస్టమర్స్తో ఎనర్జీగా ఉండడానికి నేను ట్రై చేస్తున్నానబ్బా. ఏందో ఈ మధ్య ఏదో డల్గా ముఖమంతా, ఈ కెమెరా పెట్టగానే చూపిస్తూ ఉంటా, కెమెరా పెట్టగానే ఏదో నర్వస్కి గురైపోతుంటా. ఏదో హడావిడిగా ఏదేదో చేయాలి, హుషారుగా ఉండాలా, ఎనర్జీగా ఉండాలి. సహజంగా ఉండాలి అని అనుకుంటున్నానన్నా. అంటే ఈ కెమెరా పెట్టినప్పుడు ఏదో హడావిడికి గురయ్యేవాడిని. సహజంగా ఉండాలి మన వృత్తి పట్ల. మనము రెగ్యులర్గా ఎలా ఉంటామో అలా ఉంటేనే జోషు ఫన్ అన్నీ ఉంటాయి. ఏదో కెమెరా అవుతుంది కదా అటపటపట, మన వృత్తి ఎవరికి కావాలా? ఏ వృత్తి అవసరమే, వృత్తి ఎంత అవసరమో మాట తీరు కూడా అంతే అవసరం. హలో,
వస్తున్నా, అర్జెంటా? ఈ ఎల్లింకానే ఉన్నా.
రైట్, ఇది అవసరము లేదు.
వస్తున్నా, తీసుకున్నా, తల కూడా తీసుకుంటున్నా, పైకి వస్తున్నా.
కోళ్ళు బాగా వచ్చినాయి అబ్బా. కేజీ కేజీ ఏం బావు, లోపల కోళ్ళు మంచిగా వస్తాయి, మంచిగా టేస్టీగా ఉంటాయి. కోడి పెరిగితే కూడా టేస్టీ అన్నా. నాది కనిపిస్తుందా చూడన్నా ముద్దు?
పక్కా కనపడుతుంది.
ఓకే అన్నా, ఇది వేసేనా?
కేజీ
300 ఇచ్చేసే, 320 దాకా 20 అయింది, 300 ఇచ్చేసి ముగ్గురు.
300 తీసుకో,
ఎందుకంటే మళ్ళీ ఇది ముక్క కట్ చేసి చిన్న ముక్క కట్ చేస్తా, ఒక ముక్క చిన్న, ఎందుకంటే
చేసుకో. నువ్వు ఎంత అంటే అంతే చేసుకో. ఎక్కువ
కంపెనీ నష్టపోకూడదు అట్లా.
కంపెనీ నష్టపోవద్దు, వాళ్ళు కూడా నష్టపోకూడదు.
ఆహాహా, మంచి మాట, మంచి మాట,
సమానంగా ఇచ్చేయి. నువ్వు నష్టపోవద్దు, వాళ్ళు నష్టపోవద్దు.
మంచి మాట గోపాలరెడ్డి అట్లా. అన్నా ఏమన్నా సైజ్ చెప్పారా బిర్యానీకి ఇట్లా ఏమన్నా?
ఏమి లేదు, ఉంటే లెగ్గుంచు, రెండు లెగ్గులు ఉంచు. చెప్పని దానికి నేనేం చెప్పను. వాళ్ళకి ఎప్పుడు ఎట్లా కొడతావు అట్లనే కొట్టేసేయి.
అంతే. ఓకే. ఏదో మళ్ళీ ఈ మధ్య బిర్యానీకి అది ఇది అని అంటారు. తుపుక్కున కట్ చేసిన తర్వాత మొన్న సండే రోజు ఒక ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళు బిర్యానీకి అని చెప్పారంట, ఈ సైజు కూడా అని మనకు చెప్పేశాడు.
అవి చెప్తే చెప్తున్నాను, చెప్పలేదు కాబట్టి నయ్యాత.
మళ్ళీ ఆడికి పోయిన తర్వాత తిట్టారని మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చిపోతున్నాం. నా ఇంటికి తీసుకెళ్ళా, ఎందుకంటే ఇక్కడ ముక్కలు కట్ చేసిన తర్వాత షాప్లో పెట్టను, అది వేరే వాళ్ళకి ఇయ్యను.
మాలాంటి వాళ్ళకి ఇవ్వచ్చు, ఏం కాదు.
అంటే ఏం ఫీలింగ్ ఉంటుంది అంటే ఏందో ఇది, ఎందుకు కట్ చేశాడు, ఏదన్నా తేడానా అని మనసులో ఫీలింగ్ వస్తుంది. అన్న లేకుంచానా
రెండు ఉంచు.
మనసులో ఫీలింగ్
జర జర శోధాయించకుండా కొట్టేసి. ఆ పండ్లు పూజకు కావాలి,
ఏదన్నా
పండ్లు తీసుకొచ్చిన పూజకు కావాలి.
ఏ కొత్త బండ్లా ఎవరన్నా సారాలువే?
బండి కాదు, పండ్లు ఉన్నాయి అలా, యాపిల్స్ దానిమ్మలు ఉన్నాయి పూజకి.
వేరే వాళ్ళది బండి తెచ్చి. ఓకే ఓకే ఓకే. ఇదేనా నేను పూజ ఉందంటే ఏదన్నా బండి ఏదన్నా జూపిటర్ ఇది
కొంచెం చెప్పు జర, మర్చిపోకుండా బండి మనకి సాయం చేయి. ఇదొకటి
తప్పకుండానా? నాకెవరన్నా చెప్పారనుకో నీకు ఖచ్చితంగా చెప్తా.
అడుగు చూడు. నీకు చెప్దాం అనుకున్నా, నేను మర్చిపోయినా. సో 6 నెలల నుంచి అడుగుతున్నా, ఎవరు కూడా.
మొన్న నావి ఉండే యాక్టివాలు రెండు అమ్మేస్తే, కానీ నావి తిరిగింది తక్కువ. ఈ యాక్సెస్ బండి మీద మోజుతో బాగా ఇష్టం అనిపించింది, అది యాక్సెస్ కొనుక్కున్నా. ఆ రెండు బండ్లు అమ్మేసి 80,000 వచ్చింది. ఇంకొక 40,000 వేసి యాక్సెస్ బండి కొన్నా, సుజుకిది.
ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే అడుగు చూడు, మనోడు అని చెప్పు.
ఓకే, 40,000 అయినా పెడతావు మంచి బండికి? ఆ? పెట్టు మంచి బండికి. నాకు 10,000 పోయిన పర్లే, ఏ రిపేర్ లేని ఉంటుంది చూడు. టైర్లు అని అవన్నీ బాగుండి 20,000 అట్లా నడిచింది, 30,000 నడిచింది అని అంటే 40,000 పెట్టుకోవాలి కదా. ఎందుకంటే మళ్ళీ నీకు ఏ రిపేర్ ఉండదు. ఈ చీవిడి ముక్కు బండ్లు 20,000, 25,000 బండ్లు కొన్నావు అనుకో, అవి అలానే ఉంటాయి.
సరే.
చిరాకు మన జీవితం మీద చిరాకు కొడుతుంది.
అవును.
హ్యాపీగా ఇంకొక 10 సంవత్సరాలు మంచిగా నడిస్తే అంతే కదా.
అవును.
ఇప్పుడు బండ్లు వచ్చేదే అన్ని బండ్లు 15 సంవత్సరాలకే అన్నీ డబ్బా డబ్బా అయిపోతాయి. అవి అంతవరకే యూజ్ చేయాలి. ఓకేనా? ఏదైనా ఉంటే చెప్తా కంపల్సరీగా. ఓకేనా?
Okay okay.
Right. ఎప్పుడు మనం వర్క్ అయిపోయిన తర్వాత ఇలా నీట్గా ముద్దుంచుకుంటే వచ్చి మళ్ళీ ఇంకో కస్టమర్ అంటే నేను గిరాకీ ఉన్నా నాకు ఇది అలవాటు అయిపోయింది. ఎందుకంటే వేరే గిరాకీ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే ఇది నీట్గా అనిపించాలి, అప్పుడే మనకి ఏదైనా పని చేయాలనిపిస్తుంది నీట్గా. అంటే ఒక కేజీ చికెన్ కొట్టిన తర్వాత మళ్ళీ దాని మీద అట్లా కట్ చేయను, ఖచ్చితంగా క్లీన్ చేసేసిన తర్వాతనే కట్ చేస్తాను. నాకు అంత శుభ్రత అంటే చాలా ఇష్టం. చూసే కస్టమర్స్ కూడా హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు కొడుతున్న చికెన్ మంచిగా ముద్దుగా కనిపిస్తూ ఉంటుంది. అందుకోసం ఎప్పుడు క్లీన్గా ఉంచడానికి ట్రై చేస్తాను. Okay, bye. ఇదే రోజు ప్రతిరోజు జోష్గా ఉండడానికి నేను ట్రై చేస్తానబ్బా, ప్లీజ్. ఎందుకంటే చాలామంది ఎడిట్ చేయమంటారు కానీ నాకు అంత టైం ఉండదు. ఇక్కడనే పని చేసేసి నేను పని చేసేసి అలసిపోయి ఉంటాను కదా. ఇంకా నేను ఒక్కనే ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదైనా తిని ఏదైనా ఉంటే అలసిపోతాను, పడుకుంటాను అంతే ఇంకా. ఓకేనా? ఇంకా అది ఈరోజు ఎడిటింగ్ అంటే నాకు వీలు కాదు ఎడిటింగ్ చేయడం, ప్లీజ్ దయచేసి ఏమనుకోవద్దండి. ఎందుకంటే నా వీడియోలు చూసే వాళ్ళంతా కూడా ఇష్టపడితే చూడండి బా. అంటే నావి మీకు నచ్చితే ఏదైనా టైం పాస్ అవుతే చూడండి. ఐటమ్స్ అంటే నేను ఎంత నీట్గా కట్ చేస్తా అనేది నా వృత్తిని నేను ప్రతిరోజు ఎంత హుషారుగా పని చేసే వాళ్ళు ఎలా ఎంత హుషారుగా ఉంటారో అలా నేను చూస్తాను. ఈ మధ్య కూడా నేను చాలా డల్గా అయిపోయా. ఏందో అంటే అంత హుషారుగా లేను. పని ఒత్తిడి వలన, కొంత పని ఒత్తిడి వలన, బయట పనులు అవి ఇవి వలన హుషారుగా లేను. అందుకోసం వీడియోస్ చేయట్లే. ఇప్పుడు షార్ట్స్ ఎక్కువ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రోజు నుంచి ఖచ్చితంగా వీడియోస్ ప్రతిరోజు మీకు పెట్టడానికి ట్రై చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్. ప్రతిరోజు హుషారుగా ఉండడానికి ట్రై చేస్తాను. Okay, bye. ఒక్కొక్క కస్టమర్ని కూడా మీకు పరిచయం చేస్తుంటాను. ఓకేనా?